ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, ఒక కొటేషన్: మనుషుల కన్నా జంతువులు నయం, విశ్వాసం చూపిస్తాయి. మనుషుల కన్నా జంతువులు నయం, విశ్వాసం చూపిస్తాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనిషి అనే వ్యక్తి నిలువెల్లా విషం. మనిషి అనే వ్యక్తి దగ్గర నిలువెల్లా విషం ఉంటుంది. అదే జంతువులైతే విశ్వాసం చూపిస్తాయి. జస్ట్ చిన్న బిస్కెట్, చిన్న దానికి ఫుడ్ వేస్తే జీవితాంతం నీ దగ్గర కాపలా కాస్తుంది, ఫుల్ సెక్యూరిటీ ఇస్తుంది. ఓకేనా? అందుకే మనుషుల కన్నా జంతువులు నయం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనిషి నిలువెల్లా విషం ఉంటుంది, జంతువుకైతే విశ్వాసం ఉంటుంది. మనిషి కన్నా జంతువులు నయం, విశ్వాసం చూపిస్తాయి.